సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో శనివారం బీజేపీ కార్యకర్తలు ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. మండల బీజేపీ అధ్యక్షుడు కొలిపాక రాజు ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులపై జీఎస్టీని ఎత్తివేయడం పట్ల ప్రధానమంత్రి narendra modi చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కరివేద మైపాల్ రెడ్డి మాట్లాడుతూ సామాన్య ప్రజలకు ఎంతో మేలు కలిగించేలా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అభినందనీయమని పేర్కొన్నారు. ఇప్పటి వరకు నిత్యావసర సరుకులపై జీఎస్టీ భారంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, మోదీ ప్రభుత్వం ఆ సమస్యను గుర్తించి పరిష్కరించడమే కాకుండా గృహిణులు, రైతులు, మధ్యతరగతి కుటుంబాలకు ఉపశమనాన్ని కలిగించేలా నిర్ణయం తీసుకుందని ఆయన వివరించారు. ప్రధాని మోదీ ప్రజల పక్షాన నిలిచి తీసుకున్న ఈ నిర్ణయం భవిష్యత్తులో కూడా సామాన్య వర్గాలపై భారం తగ్గించే పథకాల దిశగా దోహదం చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో బుర్రా మల్లేశం గౌడ్, సంగ రవి, రామచంద్రం, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బెజ్జంకి మండల శాఖ అధ్యక్షుడు కోల్పాక రాజు ఆధ్వర్యంలో బెజ్జంకి మండలంలోని సీనియర్ నాయకులందరూ వచ్చి ఏదైతే మొన్న కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం మంత్రి ఏదైతే నిర్మలా సీతారామన్ జిఎస్టి గురించి సామాన్యునికి అంటే కిరాణంలో దొరికే ప్రతి వస్తువు సబ్బు కావచ్చు, పేస్ట్ కావచ్చు, బ్రష్ కావచ్చు, చక్కెర కావచ్చు, నిత్యావసరాల వస్తువులు ప్రతి ఒక్కటి జీరో. అంటే జిఎస్టి ఇంతకుముందు ఉండే, రేపు ఏదైతే ఈ ఆగస్టు ఇరవై రెండో తారీఖు నుంచి ఒక్క రూపాయి లేకుండా జీరో పర్సెంటేజ్ తోటి సామాన్యునికి అందే విధంగా భారతదేశం మొత్తానికి ఏదైతే ఇన్సూరెన్స్ కావచ్చు, ఎన్నో రకాల సామాన్యునికి అందే విధంగా సామాన్యులు అధిక సంపన్నునికి కొంచెం దగ్గరలో పోవాలంటే సామాన్యునికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో చేసిర్రు.